హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈ రోజుతో టెట్ నార్మలైజేషన్ కానీ ఇస్తాడా లేదా అని కానీ కీలు తప్పులు ఉన్నాయి ఇవ్వడం చేయడం మొత్తం అయిపోయిందండి టోటల్గా. సో ఇక దాని గురించి ఆలోచించకుండా డిఎస్సి పైన ఇంకా ఫోకస్ చేయాలండి. సో విద్యా దృక్పథాలు సబ్జెక్ట్ అందరికీ వస్తుంది కాబట్టి ప్రతి డిఎస్సి రాసే వాళ్ళకి ఉంటుంది. అండ్ హాస్టల్ వెల్ఫేర్లో కూడా కొన్ని ఇవి బిట్ యూనిట్స్ ఉన్నాయి కాబట్టి ఇది టాపిక్ వైజ్ మీకు చేస్తానండి తప్పకుండా. అండ్ తెలుగు చేయమని చెప్తున్నారు, తెలుగు కూడా తప్పకుండా చేస్తానండి. ఒక్క నిన్న నేను చేయలేదండి, ఏ వీడియో చేయలేదు. సో ఈరోజు నుండి రోజు చేస్తాను. అండ్ టాపిక్ వైజ్ కూడా టకా టకా చేసేద్దాము. అండ్ ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. విద్యా దృక్పథాలు మనకెన్ని నా వల్ల ఎన్ని అయితే అన్ని వీడియోస్ చేస్తానండి తప్పకుండా. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ హాస్టల్ వెల్ఫేర్లో కూడా కొన్ని యూనిట్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ అవి కూడా చేద్దాము. తెలుగు కూడా తప్పకుండా చేస్తానండి, తెలుగు. సో ముందుగా అండి, వ్యక్తికి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన, విద్యా అర్థం నిర్వచనం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యా అర్థం నిర్వచనం, ఇది ఫస్ట్ యూనిట్ విద్యా దృక్పథాలలో. వ్యక్తికి పరిపూర్ణమైన మూర్తిమత్వ రూపకల్పన చేయుట ద్వారా మంచి వ్యక్తిగా రూపుదిద్దుటకు తోడ్పడునది విద్య అని నిర్వచించింది ఎవరు అని అడిగాడు. So first one answer is Gandhi. So Gandhi గారు ఇవి నిర్వచనాలు వస్తే ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కొన్నిటికైనా బండ గుర్తులు పెట్టుకోవాలండి. ఆ వ్యక్తికి పరిపూర్ణమైన మూర్తిమత్వము గాంధీ. ఇంకెవరన్నారో కానీ ఇప్పుడైతే మూర్తిమత్వము గాంధీ అని గుర్తుపెట్టుకోండి. సో ఇక వివేకానందుడు, రాధాకృష్ణన్, ప్లాటో వీళ్ళ ఎవరి మూర్తులు మనం పెట్టుకోం కాబట్టి గాంధీ గారిదే మూర్తి తయారు చేస్తారు కాబట్టి గాంధీ అంటే మూర్తిమత్వం అని గుర్తుపెట్టుకోరు. గాంధీ గారి మూర్తి ఉంటుంది కదా, వీళ్ళందరిది మన చూడము దాదాపుగా, ఈయనది ఎక్కువ చూస్తాం కాబట్టి. సో గాంధీ గారు మూర్తిమత్వం, గాంధీ గారు మూర్తిమత్వం గుర్తుపెట్టుకోండి. ఆత్మ ఎదుగుదలకు సహాయపడేదే విద్య అని చెప్పింది. సో సెకండ్ ఆన్సర్ is అరవిందుడట. ఆత్మ ఎదుగుదలకు సహాయపడేదే అరవిందుడు, అరవిందుడు, అరవిందుడు. ఇవన్నీ గుర్తు చేసుకున్న వివేకానంద గారు చెప్పలేదు, ఉపనిషత్తులు చెప్పలేదు, గాంధీ గారు చెప్పలేదు అంటే కూడా అరవిందుడు చెప్పాడని కూడా గుర్తొస్తుంది. ఆత్మ ఎదుగుదలకు సహాయపడేది ఆత్మ, అరవింద్, ఆత్మ, ఆత్మ. ఇది ఫస్ట్, అది సెకండ్.
సో తర్వాత ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యకరమైన మనస్సు నింపడమే విద్య అని చెప్పింది. Answer is Aristotle. Aristotle ఆరోగ్యం, అరిస్టాటిల్ ఆరోగ్యమైన, ఆరోగ్యవంతమైన శరీరం, ఆరోగ్యమైన మనస్సు. అరిస్టాటిల్ గుర్తుపెట్టుకోండి. ఆ ఆ మన్ అరిస్టాటిల్. ప్లీజ్ మీకు అప్లై అయితేనే చేసుకోండి. నేను ఇలా గుర్తుపెట్టుకునేదానండి. వ్యక్తి పరిపూర్ణ వికాసం, పురోగతి పొంది ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం ఇవ్వగలిగేదే విద్య అని అన్నది ఎవరు? So fourth one answer is 1 Rabindranath Tagore. Rabindranath Tagore అంటే సమస్యలకు పరిష్కారము. ఇంటెలిజెంట్ అని గుర్తుపెట్టుకోండి. సమస్యలకు పరిష్కారము రవీంద్రనాథ్ ఠాగూర్. సమస్యల పరిష్కారం రవీంద్రనాథ్ ఠాగూర్. ఒక 2 సార్లు చూస్తే కథమండి వీడియో గుర్తొస్తుంది, అంటే మనం గుర్తుపడతాం. మనిషికి మనిషిగా తయారు చేసేదే విద్య. మనిషికి మనిషిగా తయారు చేసేదే విద్య. రూసో. రూసోనట మనిషిని మనిషిగా రూసో. రూసో చెప్పాడట. Answer is Rousseau. పెట్టలేదు కదా రవీంద్రనాథ్ ఠాగూర్, తర్వాత రూసో. ప్రతి మనిషిలో దైవాంశ పరిపూర్ణంగా ఉంటుంది, దానిని వెలికి తీయడమే విద్య అని చెప్పినది వివేకానందుడు. వివేకానందుడు దైవాంశం, దైవాంశం అన్నది వివేకానందుడు. వివేకానంద దైవాంశం, వివేకానంద దైవాంశం. మనుషుల్లో అంతర్గతంగా ఉన్న దైవాంశ పరిపూర్ణతను వ్యక్తం చేయడమే విద్య అని నిర్వచించింది. అంతర్గతంగా, అంతర్గతంగా, అంతర్గతంగా దైవాంశ పరిపూర్ణతను వ్యక్తం చేయడమే అని చెప్పింది. Answer is Vivekananda. Answer is Vivekananda. అంతర్గతంగా దైవాంశ, అంతర్గతంగా దైవాంశ. ప్రజల అవసరాలకు ఆశయాలకు తగినట్టుగా ఉండేది అసలైన విద్య అని పేర్కొన్నది జాన్ డ్యూయీ. జాన్ డ్యూయి ప్రజల అవసరాలకు ఆశయాలకు తగ్గట్టుగా, అవసరాలు ఆశయాలు. జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కారం చూపించేదే విద్య. జిడ్డు కృష్ణమూర్తి. ఇంతకుముందు సమస్యలకు పరిష్కారం అని చెప్పింది, ఇక్కడ ఎక్కడ పరిష్కారం రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా చెప్పారు. సో రెండు ఇస్తే నేమ్స్ ఇయ్యడు కావచ్చు. జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కారం చూపించేది విద్య, జిడ్డు కృష్ణమూర్తి అట.
Answer is Jiddu Krishnamurti. శిశువు అభివృద్ధి జీవితాంతం కొనసాగే ప్రక్రియ అని పేర్కొన్న వ్యక్తిని గుర్తించండి. జాకీర్ హుసేన్. జాకీర్ హుసేన్. సంతోషం, బాధను సరి సమానంగా పొందగల సామర్థ్యం కనిపించేదే విద్య అని పేర్కొన్నది ప్లేటో. సంతోషం, బాధను సరి సమానంగా పొందగల సామర్థ్యం కలిగించేదే ప్లేట్. ప్లేట్లో అన్నం ఎక్కువ వేసుకుంటే సంతోషం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ప్లేట్ అనగానే సంతోషం అని రావాలి. సంతోషం, బాధ. ఒక్కొక్క రోజు ప్లేట్ చూస్తే సంతోషం అనిపిస్తుంది, ఒక్కొక్క రోజు బాధ అనిపిస్తుంది. గట్ల గుర్తుపెట్టుకోరు. మీకు నేను ఇది చెప్తుంటే జోక్ లాగా అనిపించచ్చండి, కాకపోతే తప్పకుండా గుర్తుంటుంది. ప్లేటో సంతోషం, బాధ. ప్లేటు ఒక్కొక్కసారి ఎప్పుడు మనకు సంతోషాన్ని ఇవ్వదు కదండి, ఒకసారి బాధను కూడా ఇస్తుంది. అబ్బా ఈ కూర మంచిలేదు, ఆ కూర మంచిలేదు. ప్లేటో సంతోషం, బాధ సరి సమానం. పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య అని పేర్కొన్నది ఎవరు? రెడిన్. రెడిన్. పరిణితి చెందినవారు పరిణితి చెందని వారిపై చూపే ప్రభావమే విద్య, రెడిన్ అన్నాడు. సంపూర్ణ జీవితానికి సమాయత్తపరచడమే విద్య అని విద్యను నిర్వచించింది ఎవరు? So 13 answer is 1 Spencer. Spencer. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేది సరైన విద్య అని పలికినది ఎవరు? డెకార్టే. డెకార్టే. వ్యక్తి ఆలోచన శక్తిని పెంపొందించేది డెకార్టే. డెకార్టే. నైతిక విలువలు, ఆదర్శాలు, సత్ప్రవర్తన.
ఈ క్రింది వానిలో విద్యకు సమానమైన పదాలను గుర్తించండి. తెలుసుకోవడం, వికసింపజేయడం, వృద్ధిలోకి తేవడం, ముందుకు నడపడం, దారి చూపడం. విద్యకు సమానమైన పదాలను గుర్తించండి. తెలుసుకోవడం, వికసింపజేయడం, వృద్ధిలోకి తేవడం, ముందుకు నడపడం, దారి చూపడం. ఆన్సర్ is 2 అంట. ABCD అన్నీ కరెక్టేనట. సో ఇవన్నీ కరెక్టే. విద్యను శిక్ష అని కూడా అంటారు. శిక్ష అనే పదం శాస్ అనే సంస్కృత పదం. చూసారా, సంస్కృత పదం నుండి వచ్చింది. శిక్ష అనేది శాస్ అనే సంస్కృత. ఇదొక క్వశ్చన్ వచ్చింది. శాస్ అనగా ఏమి? శాస్ అనగా బోధించడం, నేర్పుట, నియంత్రించుట మరియు క్రమశిక్షణలో పెట్టడం. బోధించడం, నేర్పుట, నియంత్రించుట మరియు క్రమశిక్షణలో పెట్టడం. మోక్ష సాధనకు దారి తీసేది విద్యను చెప్పింది ఉపనిషత్తులు. మోక్షం అనగానే ఈ ఉపనిషత్తులు అని గుర్తుపెట్టుకోరు. మోక్ష సాధనకు మోక్షం ఉపనిషత్తులు, షత్తులు, మోక్ష షత్తులు, మోక్ష షత్తులు. దుఃఖాన్ని నివారించడం విద్య అను విద్యను నిర్వచించింది గౌతమ బుద్ధుడు. దుఃఖాన్ని అనగానే మనకు తప్పకుండా గుర్తొచ్చేది గౌతమ బుద్ధుడు. సో కోరికలను దుఃఖాన్ని నిర్వహించడానికి ఆత్మ సాక్షాత్కారమే విద్య అని చెప్పింది శంకరాచార్యులు. శంకరాచార్యులు ఆత్మ సాక్షాత్కారమే శంకరాచార్యులు, సాక్షాత్కారమే శంకరాచార్యులు గుర్తుపెట్టుకోరి. సాక్షాత్కారమే శంకరాచార్యులు. ఎన్నిసార్లు మీకు బోర్ వస్తే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇక్కడ నేను చదువుతున్నాను కాబట్టి నాకే హెడేక్ వస్తుందండి, మీకేం కాదు వినే వాళ్ళకి. దయచేసి గుర్తుండాలని చెప్తున్నాను. సాక్షాత్కారమే. ఇప్పుడు బోర్ అనిపిస్తుంది కానీ మనకి ఎగ్జామ్లో వచ్చినప్పుడు సాక్షాత్కారమే అంటే శంకరాచార్యులు. శంకరాచార్యులు. శీల నిర్మాణమే విద్య అని నిర్వచించింది. శీల నిర్మాణమే, శీల నిర్మాణమే అని చెప్పింది ఎవరు? దయానంద సరస్వతి. దయానంద సరస్వతి. ఇదిగోండి, శీల, శీల అంటే అమ్మాయి, శీల అంటే అమ్మాయి, సరస్వతి అంటే కూడా అమ్మాయే. దయానంద సరస్వతి శీల నిర్మాణము. ఇట్లా పెట్టి మనకు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మనము కన్ఫ్యూజ్ అవుతాం అంతే.
ఇప్పుడు చదువుతున్నప్పుడు ఈజీగానే అనిపిస్తుంది అండి. సో ఇదిగోండి శీల నిర్మాణము మీకు అప్పుడు గుర్తుకు రావాలి. శీల అమ్మాయి, దయానంద సరస్వతి, సరస్వతి దయానంద అని ఇస్తాడా? సరస్వతి అని ఇవ్వడు, దయానంద సరస్వతి అని ఇస్తాడు. కాబట్టి శీల నిర్మాణమే దయానంద సరస్వతి. మనిషిని నిస్వార్థునిగా తయారు చేసేది విద్య అన్న తత్వశాస్త్రం ఋగ్వేదం. మనిషిని నిస్వార్థునిగా తయారు చేసేది విద్య ఎవరన్నారంటే ఋగ్వేదం. స్వార్థం ఋగ్వేదం, స్వార్థం స్వార్థునిగా, నిస్వార్థం నిస్వార్థం ఋగ్వేదం, నిస్వార్థం ఋగ్వేదం. ఇక్కడ వావత్తు, ఇక్కడ వావత్తు, నిస్వార్థం ఋగ్వేదం. భారతదేశంలో మొదటి లిఖిత గ్రంథం ఋగ్వేదం ఏ లిపిలో రాయబడింది? ఏ లిపిలో రాయబడింది? ఒకటి దేవనాగరి లిపి. ఋగ్వేదం అంటే భారతదేశంలో మొదటి లిఖిత గ్రంథం ఋగ్వేదం ఏ లిపిలో రాయబడింది? దేవనాగరి లిపి. తర్వాత సెకండ్ వన్ ప్రాచీన యుగ విద్య అండ్ వేద విద్య అండి. సో ఈ క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. నేను కంటిన్యూ సేమ్ టాపిక్ వైజ్ చెప్తున్నానండి, టాపిక్ వైజే ఈ క్వశ్చన్ ఆన్సర్స్ చెప్తున్నాను మీకు. సో మీకు చదివిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. ఆన్సర్ ఇదేంటి? క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. ఫస్ట్ ఆన్సర్ ఏంటో చూద్దాం. సరైన వాటిని ఆన్సర్ ఈ సెకండ్ వన్ అట. ఏబిసి ఇవన్నీ కరెక్ట్ అట. అయితే చదవాల్సిందే మొత్తం. కాలాన్ని ఆధారంగా చేసుకొని భారత విద్యా విధానాన్ని 3 కాలాలుగా విభజించారు. ఇది కరెక్టేనట. ప్రాచీన విద్యా విధానంలో 3 రకాల విద్యా విధానాలు ఉండేవి. కరెక్ట్. క్రీస్తు పూర్వం నుండి క్రీస్తు శకం వరకు, క్రీస్తు శకం 8వ శతాబ్దం మధ్య కాలాన్ని ప్రాచీన కాలం అంటారు. ఇందులో 4 క్వశ్చన్స్ ఉన్నాయి చూసారా. సో ఆన్సర్ is ABC. ఈ క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సెకండ్ వన్ వచ్చేసి థర్డ్ ABCD అన్నీ కరెక్ట్ అంట. మొత్తం చదవాల్సిందే ఇప్పుడు. క్రీస్తు పూర్వము 1500 నుంచి 600 మధ్య కాలాన్ని వేదకాలం అంటారు. 1500 కాలం నుంచి 600 కాలం. వేదకాలాన్ని తొలివేద కాలం, మలివేద కాలం అని 2 భాగాలుగా చేశారు. ఇది కూడా కరెక్టే. తొలివేద కాలంలో లేని వర్ణ వ్యవస్థ మలివేద కాలంలో బయటకు వచ్చింది. కరెక్టే. వర్ణ వ్యవస్థకు మూల పురుషుడు మనువు. ఇది కూడా చాలా కరెక్టే.
ఇందు కూడా తొలి వేదంలో తల్లి ఉండదండి, హెడ్ ఆఫ్ the family. మలి వేదంలో అప్పుడు వచ్చారు, తొలి వేదం వరకు వాళ్ళే ఉండదు. సో మనువు, ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి చూసారా, చాలా కవర్ చేశాడు. హిందూ విద్యా విధానంలో విద్యకు అవకాశం లేని వారిని గుర్తించండి. వైశ్యులు. వైశ్యులు. హిందూ విద్యా విధానంలో విద్యకు అవకాశం లేని వారిని గుర్తించండి. వైశ్యులు కాదు, తప్పండి. సరే, ఏముంటుంది చూడండి. స్త్రీలకు ఉండదు, క్షత్రియులకు ఉంటుంది, శూద్రులకు స్త్రీలకు లేదు కదా. ఆన్సర్ చూద్దాం ఏంటిదో. థర్డ్ వన్ ఏబి అండి, కరెక్టే. ఏబి స్త్రీలకు స్త్రీలు శూద్రులకు ఏంటి లేదు, విద్య లేదు. హిందూ విద్యా విధానంలో విద్యకు అవకాశం లేని వారు శూద్రులు అండ్ స్త్రీలకు లేదండి. ఏబి. ఈ క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. సరైన ఆన్సర్ ఏంటిదంటే నాలుగోది ఆన్సర్ is AB, రెండు సత్యాలే, రెండు సత్యాలనట. క్రీస్తు పూర్వము 1000, క్రీస్తు శకం 500 కాలాన్ని ధర్మశాస్త్ర కాలంగా పేర్కొంటారు. క్రీస్తు శకం 500 నుండి 800 మధ్య కాలాన్ని పురాణ కాలంగా పేర్కొంటారు. 1000 నుంచి 500, 500 నుండి 800 మధ్య కాలాన్ని. వేద విద్య కాలంలో పురుషుని జీవితాన్ని ఎన్ని ఆశ్రమ ధర్మాలుగా వర్గీకరించారు? 4. ఆన్సర్ is 4. Hindu విద్యా విధానం అనుసరించి క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి అన్నాడు. ఆరవది ఆన్సర్ is third one అట. ఇదొకటి సరికానిదట, అంటే ఇవి మూడు సరైనవి. ఇక మళ్ళీ చదవాలి కదా. ఇవి చూడండి, మ్యాచ్ the following ఇవ్వడం వల్ల, మ్యాచ్ the following కాదు, టోటల్గా ఒక కాన్సెప్ట్ పైన ఇచ్చాడు కాబట్టి క్వశ్చన్ ఆన్సర్స్ ఇక చాలా చదవాల్సి వస్తుంది. వేద విద్య బ్రహ్మచర్య ఆశ్రమంలో మాత్రమే జరుగుతుంది. మలివేద కాలంలో స్త్రీలకు విద్యా సౌకర్యం లేదు. వేద విద్య తపోవన విద్య విధానాన్ని అనుసరించింది. సో ఇవి మూడు కరెక్టేనట, అదొకటి తప్పు. వేద విద్య విధానం అనుసరించి క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి.
వేద విద్య విధానంలో అనుసరించి క్రింది వాటిలో సరైనది గుర్తించండి. Answer is seventh one fourth. అన్నీ చదవాలి. పెద్ద క్వశ్చన్ ఇవ్వడం వల్ల కొంచెం లేట్ అవుతుందండి. వేద విద్య ప్రధాన లక్ష్యం మోక్ష సాధన. మోక్ష సాధన. ఇప్పుడు వేదాలు మనం ఏమన్నాం? ఋగ్వేదం మోక్షం అని అనుకున్నాం కదా. అపార విద్య ముఖ్య ఉద్దేశం సమాజంలో ఉత్తమ పౌరుని తయారు చేయడం. పరావిద్య పరలోక ప్రాప్తిని సూచిస్తుంది. శీల నిర్మాణం, ఆత్మ సాక్షాత్కారం, నైతిక అభివృద్ధిని వేద విద్య ప్రాముఖ్యత ఇచ్చింది. అన్నీ కరెక్టేనట, ABCD. So వేద విద్య ప్రారంభ వయసులో సరికానిది, ప్రారంభ వయసులో సరికానిది డి అట. సరికానిది ఒకటి డి. అంటే ఇవి అవన్నీ ఇక ఇన్ని క్వశ్చన్స్ ఇచ్చండి. బ్రాహ్మణులు, బ్రాహ్మిన్స్కి 8 సంవత్సరాలు వేద విద్య, విద్యా ప్రారంభం బ్రాహ్మిన్స్కి 8 సంవత్సరాలు, క్షత్రియులకు 10 సంవత్సరాలు, వైశ్యులకు 12 సంవత్సరాలు. డి. మరి దీనికి ఎంతనో కామెంట్ చేసి రాయండి. చదివిరు కదా, శూద్రులకు ఉందా అసలు విద్య ఉందా లేదా చూడండి. ఆన్సర్ is D, తప్పది. అవి మూడు కరెక్టే. ఫస్ట్ బ్రాహ్మిన్సే ఉన్నారు కాబట్టి వేద విద్యలో వాళ్ళ ఫస్ట్ 8 సంవత్సరాలు వస్తే వాళ్ళు క్షత్రియులు, బ్రాహ్మణ్స్ తర్వాత క్షత్రియులు కదా, తర్వాత 10, తర్వాత వైశ్యులు 12. అట్లా గుర్తుపెట్టుకోండి. 8, 9, 10 రెండు రెండు ఎక్కువ వేసుకుంటూ పోవాలి. వేద విద్య విధానం ఏ శ్లోకంతో ప్రారంభమవుతుంది? అందరికీ తెలుసు, ఇది గాయత్రి మంత్రం. వేద విద్యను అనుసరించి క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. ABCD ఇది కూడా కరెక్టేనంట. మొత్తం చదవాలి ఇక. వేద విద్య ఉపనయనం అనే వేడుకతో ప్రారంభమవుతుంది. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఇప్పుడు చదివిన వేద విద్యలో మొత్తం ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక క్వశ్చన్లో 10 క్వశ్చన్లు చేయొచ్చు, అట్లా ఉంది ఒక్కొక్క క్వశ్చను. ఇదిగోండి, వేద విద్య ఉపనయనం అనే వేడుకతో ప్రారంభమవుతుంది. ఇది కూడా కరెక్టేనట. ఉపనయనం, ఉపనయనం, నయనం అంటే కళ్ళు, అట్లా గుర్తుపెట్టుకోరు. ఉపనయనం అంటే కళ్ళు, కళ్ళతోటి ప్రారంభమవుతుంది అన్నట్టు. ఉప అనగా సమీపము, నయన నేత్రము, సమీపము నయన నేత్రము. ఉపనయనం జరిగిన వారిని ద్విజులు అనేవారు. ఇది కూడా కరెక్ట్. ద్విజులు, ద్విజులు అంటారు. ద్విజులు అనగా 2 జన్మలు కలవారు అని అర్థం. కరెక్టే.
సో వేద విద్య సంస్కృత భాషలో కొనసాగింది, దైవ భాషగా సంస్కృతం కొనసాగింది. ఇందులో ఏవో ఇక ఆన్సర్ చెప్పాలి తొందరగా. బికి ఏ సరైన సమాధానం. బికి ఏ సరైన సమాధానం అంటే దైవ భాషగా సంస్కృతం కొనసాగింది, వేద విద్య సంస్కృత భాషలో కొనసాగింది. పాఠ్యాంశంలో లేని వేద విద్య విధానంలోని అంశాలని గుర్తించండి. రెండవది ఆన్సర్ is C అట. సి పాఠ్యాంశంలో లేని వేద విద్య విధానంలో అంశాన్ని గుర్తించండి. సి అట. ఏంటిది? పని విద్య, ఇతిహాసం, పురాణాలు, గణితం, తర్కం, కర్మ సిద్ధాంతాలు ఇవన్నీ ఉన్నాయన్నట్టు. ఇవి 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 ఉన్నాయి. లేనిది సి అంటే పనిది ఒక్కటి లేదు, పనిది లేదు. వేదకాలంలో పాఠశాలలన్నీ గురుకులాలే. గురువు నివాస స్థలం అయిన ఆశ్రమాలు పాఠశాలలుగా కొనసాగాయి. సరైనది వివరించుము. ఏబీలు రెండు అసత్యాలు అట. ఏబీలు రెండు అసత్యాలు, రెండు తప్పేనట. వేద విధానంలో విద్యార్థికి 18 సంవత్సరాలు రాగానే విద్య అనేది ఈ వేడుకతో ముగుస్తుంది. సమవర్తన. 14వది సమవర్తన. ఇది మంచిగానే గుర్తుకుంటుంది. సమవర్తన అది ఉపనయనం కదా, అది కళ్ళతోటి సమాప్తం అన్నట్టు. సమావర్తన అనేది గుర్తుపెట్టుకోవాలి. సమాప్తం, సమాప్తం అయిపోయింది అన్నట్టు గట్ల గుర్తుపెట్టుకోండి. తప్పు కావచ్చు కానీ గట్ల గుర్తుపెట్టుకోండి. సమాప్తం అయిపోతుంది. సమవర్తన అనగానే సమాప్తం అయిపోయింది. 18 సంవత్సరాలు రాగానే విద్య ముగిసిపోతుంది కాబట్టి. వేద విద్య విధానం అనుసరించి క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఆన్సర్ is 1, ABCD అన్ని సరైనట. సరైన వల్ల అన్ని క్వశ్చన్స్ కవర్ అవుతాయి, చాలా కవర్ అవుతుంది స్టోరీ. వేద విద్య గురువులను దైవ సమానంగా గుర్తించింది. గురువుని ద్రష్ట, ఆచార్యుడు, గురువు, అలుగురు, ఉపాధ్యాయులు అని పిలిచేవారు. ద్రష్ట అనగా భూత భవిష్యత్తు కాలాలను తెలిపేవాడు. ఇది చాలా ఇంపార్టెంట్. చూసారా ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఉన్నాయి. ద్రష్ట అనగా భూత భవిష్యత్తు కాలాలను తెలిపేవాడు. గురువును జ్ఞానానికి నిధిగా, జ్ఞానానికి కేంద్రంగా, నిధిగా వేద విద్య గుర్తించింది. ABCD అన్నీ కరెక్టే.
వేద విద్యా విధానంలో బోధన పద్ధతి అయిన వాచిక పద్ధతిలో లేని దశను గుర్తించండి. శ్రతధరులు. శ్రతధరులు. హిందూ విద్యా విధానం అనుసరించి ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఏబిసి సరైన అట, ఏబిసి అట. ఏంటో చూద్దాం. ఒక్కసారి శ్లోకాలు విని గుర్తుంచుకున్న వారిని శ్రతధరలు అనేవారు. శ్రతధరలు అనేవారు. ఎవరు? ఒక్కసారి శ్లోకాలు విని గుర్తుంచుకున్న వారిని. సీనియర్ విద్యార్థి జూనియర్ విద్యార్థికి సందేహాలను నివృత్తి పరిచేవాడు. దీనిని మాంటోరియల్ విధానం అంటారు. సీనియర్కి జూనియర్, జూనియర్కి సీనియర్, సీనియర్కి సీనియర్ విద్యార్థికి జూనియర్, సీనియర్ విద్యార్థి జూనియర్ విద్యార్థికి సందేహాలను నివృత్తి పరిచేవాడు. అంటే చిన్న క్లాసుల పిల్లలకి పెద్ద క్లాసుల పిల్లలు అన్నట్టు. పరిపూర్ణ విజ్ఞానం పొందాలంటే నిధి ధ్యాస తప్పనిసరి. ఏబిసి కరెక్టేనట, అన్నీ కరెక్టే. మాంటోరియల్ విధానం, మాంటోరియల్ గుర్తుపెట్టుకోవాలి. Senior junior. So ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను తెలపండి. ఆన్సర్ is అబ్బా ABCDE అన్నీ కరెక్టేనట. ఇవన్నీ మనకు తెలవాలని మళ్ళీ కరెక్టే కరెక్టే అని పెట్టాడు తను. తొలి వేద కాలంలో స్త్రీలకు విద్యా సౌకర్యం కలదు. ఇది మనం ఇప్పుడు ఇంతకుముందు కూడా తెలుసుకున్నాం. వేద కాలంలో ఎక్కువ విజ్ఞానం పొందిన స్త్రీని బ్రహ్మవాది అని పిలుస్తారు. ఇది ఇంతకుముందు కూడా వచ్చిందండి, మనకు టీజీటీలో వచ్చింది. ఆవు పాలు పితుకుచు విద్య పొందిన స్త్రీని వేదకాలంలో దుహిత అనేవారు. దుహిత ఇది చాలా ఇంపార్టెంట్ అండి, దుహిత అనేవారు. గార్గి మైత్రేయి వేదకాలంలో విద్య పొందిన స్త్రీలుగా ప్రసిద్ధి పొందారు. ఇందులో 2-3 క్వశ్చన్స్ వచ్చినాయి మనకు టీజీటీ పీజీటీలో. మలివేద కాలంలో స్త్రీకి విద్య నిరాకరించింది. నిజమే, ఏబిసిడి అన్నీ కరెక్టే. చూసారా? ఇంకోసారి చదవాలా? బోర్ వస్తుందా? ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. తొలి వేదంలో స్త్రీలకు విద్యా సౌకర్యం కలదు, మలివేదంలో లేదన్నట్టు. మలివేదం వరకు ఆ వర్ణాలు ఏం రాలేదు మలివేదం వరకు, మలివేదంలోనే వచ్చినాయి, తొలి వేదంలో రాలేదు. వేదకాలంలో ఎక్కువ విజ్ఞానం పొందిన స్త్రీని బ్రహ్మవాది అంటారు. బ్రహ్మవాది. దుహిత పాలు, పాలు అంటే దుహిత అంటే పాలు అంటే దూద్ అంటారు కదా ఉర్దూలో హిందీలో. సో దూదు అంటే దుహిత, దుహిత అనేవారు. ఆవు పాలు, ఇట్లా ఆవు పాలు పితుకుచు వాళ్ళను దుహిత అంటారు. ఇట్లా గుర్తుపెట్టుకోండి. పాలు అంటే దూదు, అందరికీ తెలుసు ఉర్దూ పదం దూదు. సో దుహిత అని గుర్తుపెట్టుకోరు. గార్గి మైత్రేయి.
ఈ క్రింది వానిలో వేద విద్య ప్రయోజనాల్లో సరికానిది అని అడిగాడు కాబట్టి ఏంటిదో చూద్దాం. థర్డ్ వన్ అట పని విద్యకు ప్రాముఖ్యత ఇచ్చింది, సరికానిది. ఇవన్నీ కరెక్టే అన్నట్టు. గురుకులాలను ఏర్పాటు చేసింది, వేద విద్య గురుకులాలను ఏర్పాటు చేసింది. ఉచిత విద్యను అందించింది, సత్ప్రవర్తన గల పౌరుల్ని తయారు చేసింది. ఈ క్రింది వాటిలో వేద విద్య లోపాలతో సరితూగనిది. సంస్కృత భాషలో బోధన. ఏంటిది సరికానిది? సరితూగనిది అంటే కూడా సరికానిది అన్నట్టు అర్థం సంస్కృత భాషలో. ఇది ఏంటిది ఆన్సరు? 2, నైతిక అభివృద్ధి. సంస్కృత భాషలో బోధన, వర్ణ వ్యవస్థకు నాంది పలకడం, బ్రాహ్మణ వర్ణాన్ని గురువుగా నియమించడం, నైతిక అభివృద్ధి. ఆన్సర్ is నైతిక అభివృద్ధి. ఈ రైట్ దీనిదేనండి, ఇది మనం కరెక్ట్ అని వేసుకున్నది. సో ఈ వీడియోస్ విద్యా దృక్పథాలు వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయండి. దయచేసి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ప్లీజ్. ఇంకేమైనా మీకు ఇంత పెద్దగా బోర్ వస్తే 20-20 క్వశ్చన్స్ అయినా చేస్తానండి. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఇప్పుడు డిఎస్సికి చాలామంది ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి తెలుగు కూడా చేయమంటున్నారు. సో దానికోసం నేను ఈ వీడియో చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.